Andhra Pradesh deputy C M Pawan Kalyan తెలంగాణలో ఉన్న కేటీఆర్కి కౌంటర్ ఇచ్చారా అనే చర్చ అయితే ఇప్పుడు చాలా గట్టిగా జరుగుతుంది. ఏంటి కారణం అంటే, Pawan కళ్యాణ్ గారు ఇటీవల హిందీ భాష ప్రాచుర్యంపై చేసిన వ్యాఖ్యలు దక్షిణాది రాజకీయాల్లో ఒక చర్చకి దారితీశాయి. ఆయన నేరుగా ఎవరి పేరును ప్రస్తావించలేదు, కానీ తెలంగాణలో ప్రస్తుతం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గతంలో హిందీ భాషపై చేసిన వ్యాఖ్యలకు పరోక్ష కౌంటర్గా Pawan కళ్యాణ్ మాటలున్నాయి అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎందుకు ఆయన ఏమన్నారు, Pawan కళ్యాణ్ దక్షిణాదిలో హిందీ భాష వ్యాప్తికి మద్దతు తెలుపుతున్నారు, ప్రజలు హిందీ నేర్చుకోవాలి, అది ఒక సాధారణ కమ్యూనికేషన్ సాధనంగా ఎదగాలి అని చెప్పి ఆయన తరచూ ఉద్ఘాటిస్తున్నారు. భాషను రాజకీయంగా చూడరాదు అనే సందేశాన్ని ఆయన పదే పదే ఇస్తున్నారు. తాను చిన్నప్పుడు హిందీని రెండో భాషగా చదివానని, అప్పట్లో ఎటువంటి సమస్యలు లేవని, ఇప్పుడు ఈ భాషపై దుష్ప్రచారం ఎందుకు జరుగుతోంది అనేది ఆయన ప్రశ్నించారు. ఇది Pawan కళ్యాణ్ గారి వాదన. అయితే కేటీఆర్ వైఖరి ఏంటి అంటే, తెలంగాణలో కేటీఆర్ హిందీ భాష మీద పూర్తి భిన్న వైఖరిని తీసుకున్నారు. ఢిల్లీ పాలకులు హిందీని బలవంతంగా మోపే ప్రయత్నం చేయొద్దని, హిందీని జాతీయ భాషగా ప్రచారం చేయడం సరికాదు అనేది ఆయన స్పష్టం చేశారు. అంటే హిందీ జాతీయ భాష కాదు అని ఆయన చేసిన వ్యాఖ్యల్లో అప్పట్లో పెద్ద చర్చకైతే దారితీసినాయి. ఈ నేపథ్యంలోనే Pawan కళ్యాణ్ చేసిన తాజా వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణలోని కొంతమంది నేతలు హిందీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు, వారి ఉద్దేశాలు నాకు అర్థం కావడం లేదు, బీజేపీ మోడీపై ఉన్న ద్వేషం వారి హిందీ భాష పట్ల ఉన్న వైరంలోకి మారిపోయినట్టుంది, కానీ ఇప్పుడే ఈ భాషపై అంత దుష్ప్రచారం ఎందుకు అనేది Pawan కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు. అంటే ఎవరిని ఉద్దేశించి మాట్లాడినట్టు అనేది ఇక్కడ క్లియర్గా, అంటే Pawan కళ్యాణ్ స్పష్టంగా అయితే కేటీఆర్ పేరునైతే ప్రస్తావించలేదు ఇక్కడ, కానీ హిందీని వ్యతిరేకిస్తున్న రాజకీయ నేతలపై ఆయన చురకలు అంటించారు అనే అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మోడీ ద్వేషం హిందీ పైకి మళ్ళుతోంది, మోడీపై ద్వేషం హిందీ పైకి మళ్ళుతోంది అనే ఆ వ్యాఖ్య ఏదైతే ఉందో నేరుగా కేటీఆర్ భావజాలానికి విరుద్ధంగా ఉంది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కేటీఆర్ తరచూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై, ముఖ్యంగా ప్రధాని మోడీపై విమర్శలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో Pawan కళ్యాణ్ వ్యాఖ్యలు కేటీఆర్ను ఉద్దేశించినవే అనేది రాజకీయ విశ్లేషకులు ప్రధానంగా భావిస్తున్నారు. అయితే దక్షిణాదిలో హిందీ భాష మీద జరుగుతున్న చర్చ, కొత్త చర్చ ఏంటంటే హిందీ భాష మీద Pawan కళ్యాణ్ చూపుతున్న ఆసక్తి, అలాగే దాన్ని ప్రోత్సహించాలి అన్న ఆయన తీరు దక్షిణాది రాజకీయ వర్గాల్లో భిన్నంగా అయితే చర్చకు దారితీస్తోంది. ఆయన మళ్ళీ మళ్ళీ ఆ భాషపై ప్రసంగించడం, భాషను రాజకీయంగా చూడొద్దు అనే సందేశం ఇవ్వడం భవిష్యత్తులో ఈ అంశం రాష్ట్రాల్లో ఒక నూతన చర్చకు దారితీస్తుందనే అభిప్రాయం అయితే తెలుస్తోంది. మొత్తంగా చూస్తే Pawan కళ్యాణ్ హిందీ భాష ప్రాచుర్యం కోసం కృషి చేస్తున్నప్పటికీ ఇందులో రాజకీయ కోణం లేకపోలేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Pawan కళ్యాణ్ వ్యాఖ్యలు నిజంగా కేటీఆర్ ఉద్దేశించినవా లేదంటే ఏంటి అనేది ఒకటి. ఈ చర్చ అయితే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో హిందీ భాష భవిష్యత్తు మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది Pawan కళ్యాణ్ వ్యాఖ్యలు అనేది అయితే మాత్రం వేచి చూడాల్సిన అంశం.